Our channel. చాలామంది అమ్మాయిలు, మహిళలు ఆషాఢ మాసంలో తప్పకుండా చేతులకు గోరింటాకు పెట్టుకుంటారు. నలుగురు ఐదుగురు కలిసి గోరింటాకు తెచ్చి రుబ్బుకుని పెట్టుకుంటారు. ఒకప్పుడు గోరింటాకు ఒకే రకంగా పెట్టుకునేవారు. కానీ నేటి రోజుల్లో మైదాకును నచ్చిన డిజైన్లలో పెట్టుకుంటున్నారు. ఇక మరుసటి రోజు ఎర్రగా పండిన చేతులను చూసుకుని మురిసిపోతుంటారు. అయితే కొన్నిసార్లు చేతులు ఎర్రగా పండితే కొన్నిసార్లు బాగా పండదు. దీంతో డీలా పడిపోతుంటారు. అయితే ఇకపై అలా బాధపడాల్సిన అవసరం లేదని నిపుణులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తే చేతులు ఎర్రగా ముద్దమందారంలా పండుతాయని చెబుతున్నారు. ఇంతకీ ఆ టిప్స్ ఏంటంటే, గోరింటాకులను రుబ్బుకునేటప్పుడు ఆ మిశ్రమంలో కొంచెం చక్కెర, 2 లవంగాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ మిశ్రమాన్ని 4-5 చుక్కల యూకలిప్టల్ ఎసెన్షియల్ ఆయిల్ కలిపి పక్కన పెట్టాలి. ఒక అరగంట తర్వాత గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది. ఆరిపోతున్న గోరింటాకుపై అప్పుడప్పుడు బెల్లం మరిగించిన నీటిని వేయాలి. ఇలా చేస్తే చేతులు ఎర్రగా పండుతాయి. గోరింటాకు ఎర్రగా పండాలంటే లవంగాల పొగతో ఆవిరి పట్టవచ్చు. గోరింటాకు పెట్టుకునే ముందు చేతులను బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత చేతులను పొడి వస్త్రంతో తుడుచుకుని గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు పెట్టుకున్న 12 గంటల తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకుంటే ఎర్రగా పండుతుంది. త్వరగా కడిగితే సరిగా పండదని గుర్తుంచుకోవాలి. అయితే కొంతమంది ఎండిన గోరింటాకును తీసేసి సబ్బుతో చేతులను కడుక్కుంటారు. కానీ ఇలా చేయకూడదు. ఒక చేయిని మరొక చేయితో రుద్దుతూ ఎండిన గోరింటాకును తీసేయాలి. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. చేతులపైన గోరింటాకు ఆరిపోయిన తర్వాత చక్కెర, నిమ్మరసం కలిపిన మిశ్రమంతో ముంచిన దూదితో చేతిపైన అద్దాలి. ఇలా చేస్తే చేతులు ఎర్రగా పండుతాయి. అలాగే పెనంపై కొద్దిగా ఇంగువ వేసి వేడి చేసి ఆ పొగను చేతులకు తగిలించినా కూడా గోరింటాకు ఎర్రగా పండుతుంది. గోరింటాకు పూర్తిగా తీసేసిన తర్వాత లవంగ నూనె లేదా కొబ్బరి నూనె చేతికి రాసుకోవడం వల్ల చక్కగా పండుతుంది. పైగా నల్లగా కూడా మారదు. చర్మంపై వచ్చే కొన్ని అలర్జీలు, ఇన్ఫెక్షన్ తగ్గించడానికి గోరింటాకు చాలా ఉపయోగపడుతుంది. మైదాకు చేతులకు పెట్టుకోవడం వల్ల శరీరంలో అధిక ఉష్ణోగ్రత తగ్గుతుందని కూడా చెప్తున్నారు. ఏవైనా గాయాలైనప్పుడు, ఆటలమ్మ వ్యాధి సోకినప్పుడు శరీరంపై మచ్చలు ఏర్పడతాయి. అయితే వాటిని పోగొట్టడానికి గోరింటాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. శరీరంలో ఏర్పడే వేడిగడ్డలను తగ్గించడానికి గోరింటాకు తోడ్పడుతుంది. తలనొప్పి, కడుపు నొప్పి, కాలిన గాయాలు ఇలా ఏ సమస్య అయినా సరే ఆ ప్రదేశంలో గోరింటాకు పేస్టును రాస్తే క్రమక్రమంగా నొప్పి క్షీణించి సమస్య తగ్గిపోతుందని కూడా వైద్యులు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.